Hi, hello, welcome to my channel anchor Rachana. IPL 2024లో భాగంగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 9 పరుగుల తేడాతో గెలిచి ఊపిరి పీల్చుకుంది. ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు రోహిత్ 25 బంతులలో 36, అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే సూర్య 53 బంతులలో 78, ఇక తిలక్ వర్మ చూసుకున్నట్లయితే 18 బంతులలో 34 not out రాణించడంతో ఇప్పుడు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికైతే 192 పరుగులైతే చేసింది. అలాగే భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ జట్టు 19.1 ఓవర్లలో 183 పరుగులకైతే ఆల్అవుట్ అయింది. ఇక లక్ష్య ఛేదనలో పంజాబ్ కింగ్స్ 14 పరుగులకే 4 వికెట్లు కోల్పోయిన కష్టాల్లో అయితే పడింది. అలాగే ఇప్పుడు 77 రన్స్కే పంజాబ్ 6 వికెట్లు చేజార్చుకోవడంతో ముంబై ఈజీగా గెలుస్తుందని అయితే అందరు భావించారట. అయితే శశాంక్ సింగ్ చూసుకున్నట్లయితే 25 బంతులలో 41, అలాగే అశుతోష్ శర్మ చూసుకున్నట్లయితే 28 బంతులలో 61 అసాధారణంగా అయితే పోరాడారు. ఇక జట్టు స్కోర్ చూసుకున్నట్లయితే 111 పరుగుల వద్ద శశాంక్ అవుట్ అయినా అశుతోష్ వెనక్కి అయితే తగ్గలేదు. అతడు క్రీజ్లో ఉన్నంతసేపు పంజాబ్కు విజయంపై ఆశలున్నాయి. ఫోర్ల కంటే సిక్సర్లు కొట్టడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చిన అశుతోష్ ఈ మ్యాచ్లో 2 ఫోర్లు 7 సిక్స్లు బాదాడు. చివరికి బూమ్రాను సైతం అతడు వదలలేదు. బుమ్రా బౌలింగ్లో స్వీప్ షాట్తో సిక్సర్ బాదిన అశుతోష్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇన్నింగ్స్ 12వ ఓవర్ 4వ బంతిని బూమ్రాను బాల్ వేయగా తర్వాతి ఫ్రీ హిట్గా మారింది. ఇక బుమ్రా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయగా మోకాలిపై కూర్చొని దాన్ని ఫుల్ టాస్గా మార్చిన అశుతోష్ స్వీప్ షాట్తో బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ వైపు సిక్స్గా మలిచాడు. ఇక శశాంక్ సింగ్తో కలిసి 7వ వికెట్కు 34 పరుగులు జోడించిన అశుతోష్ ఆ తర్వాత హర్ప్రీత్ బార్ 20 బంతులలో 21తో కలిసి 57 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. దీంతో పంజాబ్ విజయానికి 18 బంతులలో 25 పరుగులు అవసరమైన దశలో 18వ ఓవర్ తొలి బంతికి అశుతోష్ను కొయేటి అవుట్ చేయడంతో మ్యాచ్ ముంబై వైపు అయితే మొగ్గింది. మ్యాచ్ అనంతరం అశుతోష్ మాట్లాడుతూ బుమ్రా బౌలింగ్లో స్వీప్ షాట్ ఆడాలనేది తన కల అని చెప్పాడు. ఈ షాట్లను తాను ప్రాక్టీస్ చేస్తున్నానన్న అశుతోష్ తాను క్రీజ్లో ఉన్నంతసేపు పంజాబ్ను గెలిపిస్తానని ధీమాతో ఉన్నానని అయితే చెప్పాడు. ఈ మ్యాచ్లో అశుతోష్ నమ్మకశ్యం కాని రీతిలో ఆడాడంటూ పంజాబ్ బ్యాటర్పై ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా ప్రశంసలు అయితే గుప్పించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.